నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి శుభవార్త. యూసఫ్ కార్గోలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఫ్రీ. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వచ్చిన ఒక వ్యక్తి విమానాశ్రయం నుంచి దిగగానే కనిపించకుండా పోయాడని చెప్పేసి ప్రస్తుతం అయితే స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ నుంచి భారతదేశానికి బహిష్కరణకు గురైన విమానంలో ఒక భారతీయునైతే బహిష్కరించడం జరిగింది. కువైట్లోని ఆతిథ్య రంగంలో దశాబ్దాలుగా పనిచేస్తూ ఉన్న యాభై తొమ్మిదేళ్ల బెంగుళూరుకు సంబంధించిన ఒక నివాసి సూరజ్ లామా ఈ నెల ప్రారంభంలో కొచ్చి అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న కొద్దిసేపటికే కనిపించకుండా పోయాడు. అతని కుటుంబం సమాధానాల కోసం తీవ్రంగా శ్రమించింది. అతడు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తూ ఉన్నాడని చెప్పి అతని యొక్క కుటుంబం తీవ్రంగా శ్రమిస్తూ ఉంది. అధికారులు ఆధారాల కోసం వెతుకుతూ ఉన్నారు. కువైట్లో ఆల్కహాల్ పాయిజనింగ్ కేసు తర్వాత పాక్షికంగా అతను జ్ఞాపక శక్తి కోల్పోవడం మరియు మాట్లాడడంలో లోపంతో బాధపడుతూ ఉన్నట్లు మెడికల్ సర్టిఫికెట్లు అయితే తెలుపుతూ ఉన్నాయి. మనం తెలిసిందే కదన్నా, నకిలీ మద్యం కేసులో మనం చూసుకుంటే ఇరవై మూడు మంది చనిపోతే మిగతా వారికి కొంతమందికి జ్ఞాపక శక్తి కోల్పోయారు, మరికొంతమందికి కళ్ళు, కిడ్నీలు, లివర్లు అయితే పోయిన విషయం అందరికీ తెలిసిందే. అటువంటి వారందరినీ కువైట్ నుంచి ఇండియాకు బహిష్కరించిన విషయం తెలిసిందే. అటువంటి వాళ్ళలో కూడా కువైట్ నుంచి ఇండియాకు బహిష్కరించిన నకిలీ మద్యం కేసులో ఈ వ్యక్తి కూడా బాధితుడు అన్నమాట. అతన్ని కువైట్ నుంచి ఇండియాకు బహిష్కరించిన తర్వాత అతడు ఇండియాకు వచ్చిన తర్వాత జ్ఞాపక శక్తి లేకపోవడం, మాట్లాడలేకపోవడంతో అయితే అతను కనిపించకుండా పోయాడు. అలాగే అతని యొక్క కుటుంబానికి బహిష్కరణ గురించి ఏమాత్రం తెలియజేయలేదన్నమాట. ఇది మరింత బాధ కలిగించే విషయం. అతని స్వస్థలమైన బెంగుళూరుకు బదులుగా కొచ్చికి విమానంలో పంపించారు. బెంగుళూరు కన్నా పంపించి ఉంటే వాళ్ళ వాళ్ళు వచ్చేదానికో వాళ్ళకు ముందే సమాచారం ఇచ్చింటే వచ్చేది చేసేవాళ్ళు. వాళ్ళకి ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడం, బెంగుళూరు కాకుండా కొచ్చికి పంపించడంతో అయితే ఈ గందరగోళం ఏర్పడింది. అతని కుమారుడు శాంటన్ లామా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక స్నేహితుడు లామా విమాన టికెట్ ఫోటో పంపిన తర్వాతే కుటుంబానికి బహిష్కరణ గురించి తెలిసింది. అతన్ని ఒంటరిగా దిక్కుతోచని స్థితిలో కొచ్చి విమానాశ్రయానికి పంపారని తెలిసి మేము షాక్కు గురయ్యామని చెప్పేసి అతని యొక్క కుమారుడు తెలిపాడు. అక్టోబర్ ఐదవ తేదీన కొచ్చికి చేరుకున్న తర్వాత సూరజ్ విమానాశ్రయం నుంచి బయటికి నడుచుకుంటూ వెళ్లి బస్సు ఎక్కినట్లు తెలుస్తూ ఉంది. తర్వాత మెట్రో ఫీడర్ బస్సు డ్రైవర్ అతన్ని గమనించాడు. అతను అయోమయంగా మరియు ఎటువంటి సమాధానం లేకుండా అలా ఇలా చూస్తూ ఉండిపోయాడని చెప్పేసి ఆ తర్వాత పోలీసులు అతన్ని ఆలువా నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రికక్కర సమీపంలో గుర్తించి అక్టోబర్ పదిన కమాసేరిలోని ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆమాగారు ఆసుపత్రిలో చేరిన ఇరవై నిమిషాలు అక్కడే ఉండి ఆ తర్వాత బయటికి వెళ్ళినట్టు సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంది. ఆ క్షణం నుంచి అతడు ఎవరికీ కనిపించలేదు. అతనిని కనుక్కోవడానికి శాంతాన్ కేరళ హైకోర్టులో హెబీబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశాడు. అలాగే కేరళ పోలీసులు స్పందన సమర్పించాలని చెప్పి కోర్టు ఆదేశించింది. ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని చెప్పి ఆ కుటుంబం ప్రవాసీ లీగల్ సెల్, పిఎల్సి మరియు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను కూడా సంప్రదించిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ నుంచి ఇండియాకు బహిష్కరణకు గురైనప్పుడు ఆ యొక్క కుటుంబానికి ఇండియన్ ఎంబసీ కానీ లేకపోతే కువైట్ ప్రభుత్వ అధికారులు ఎటువంటి సమాచారం అందించలేదన్నమాట. అతడి యొక్క స్నేహితుడు అతడి యొక్క విమాన టికెట్ని అయితే ఫోటో పెట్టడం జరిగింది, కొచ్చికి వెళుతూ ఉన్నాడని చెప్పేసి. బాగలేని మనిషి, జ్ఞాపక శక్తి లేని మనిషిని కొచ్చి విమానాశ్రయానికి ఎందుకు పంపారని చెప్పేసి కుటుంబ సభ్యులు ఆందోళనకు గురై వాళ్ళు కొచ్చికి వస్తే కానీ అక్కడ లేడన్నమాట. ఆ తర్వాత అతను వేరే చోట కనపడితే పోలీసులు ఏదో అతనికి మతిస్థిమితం లేదని చెప్పేసి హాస్పిటల్లో చేర్పిస్తే ఆ హాస్పిటల్లో నుంచి చేరిన ఇరవై నిమిషాల్లోనే అతడు కనిపించకుండా పోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియలేదు. ప్రస్తుతం అయితే కేసు జరుగుతూ ఉందన్నమాట. ఆయన తొందరగా అతని యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి చేరుకోవాలని కోరుకుంటూ, కువైట్లో ఎవరైనా సరే మద్యం తాగుతూ ఉన్నవారు దయచేసి మానేయండి. మీ కుటుంబ సభ్యులు ఎంత నరకం పడుతూ ఉన్నారో ఇప్పుడు ఒక ఉదాహరణ తెలుపుతూ ఉన్నారు. రేపు రేపన్నది ఏదైనా జరిగితే కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడతారు. అలాగే మీ యొక్క ప్రాణాలు పోయే కూడా అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.